విదేశీ ప్రతినిధుల సందర్శన. సదాశివపేట మండలం సూరారం గ్రామాన్ని సందర్శించారు 25 మంది విదేశీ ప్రతినిధులు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులు వారికి ఆత్మీయ స్వాగతం పలికారు. MGNREG ద్వారా జరుగుతున్న ఉపాధి హామీ పనులను పరిశీలించారు. వారు కూలీలతో మాట్లాడి పథకం అమలుపై వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. గ్రామీణ అభివృద్ధి, జీవనశైలిలో వచ్చిన మార్పులు చూసి ప్రశంసలు వ్యక్తం చేశారు. ఈ సందర్శన గ్రామస్తుల్లో ఆసక్తి కలిగించింది. అధికారులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఒక్కటి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఈ నరేగా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అట్లాంటిది యాక్చువల్ గా వేరే ఏ దేశాలలో కూడా లేదు. సో ఇది మన ఓన్లీ భారతదేశంలోనే ఉంది. అండ్ తెలంగాణ స్టేట్ లో చాలా బాగా జరుగుతుంది కాబట్టి మేము అందరం వీళ్ళందరినీ ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చాము. ఆల్రెడీ రోడ్ వేస్తున్నది చూసాం, వాళ్ళతో మాట్లాడాము. ఇప్పుడు ఇక్కడ మీతో మాట్లాడి సోషల్ ఆడిట్ ద్వారా పని దొరుకుతుందా, దొరకనప్పుడు మీరు అడగగలుగుతున్నారా, మీ జీతం దొరుకుతుందా, జీతం దొరకనప్పుడు మీరు అడగగలుగుతున్నారా అనేది నేర్చుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు వీళ్ళంతా. और एक स्लोगन से हम
ప్రతి చేతికి పని. మన నిధులు అంటే మన నిధులు, మన నిధులు. ప్రతి
డాక్టర్ గ్రూపులు లేపినాము, అన్ని కట్టించుకుంటున్నాం. డబ్బులు వస్తాయి.
వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నావు?
గ్రూపులు లేపుతున్నాం కదా మేడం, లేపినాయి అవి కట్టుకుంటున్నాము.
సామాజిక తనిఖీ వచ్చిందా మీ ఊర్లో?
వచ్చింది, వచ్చింది మేడం.
ఏం చేస్తారు వాళ్ళు వచ్చి?
పని చేస్తారు, పని చేస్తారు.
వాళ్ళు పని చేస్తారులే, నీకేం లాభం? వాళ్ళు పని చేస్తారు.
వాళ్ళు పని చేస్తే మా ఊరికే లాభం కదా మేడం.
ఏం చేస్తారు?
పని చేస్తారు.
మేము చేస్తున్నాము. రాకపోయినా కూడా మళ్ళా వారం కూడా వచ్చి చెక్ చేసుకొని పోయి ఇస్తా ఉన్నారు మాకు. మేము ఆ డబ్బులు పొదుపు చేసి మేము గ్రూపులలో కట్టుకుంటున్నాము.
So whatever loans they have taken from the women's
Yeah, there was a whole lot of administration, civil administration, police administration.
Thank you. Thank you.
Thank you. Thank you.
Bye bye. Thank you.
Thank you. Thank you.